నిన్న కృష్ణా జిల్లాలో పర్యటించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వేలాది మందిగా విచ్చేసిన సామాన్య జనం బాగుంది. నిన్న ఏ విధంగా వచ్చారో, మీరు అధికారంలో ఉన్నప్పుడు తుఫాన్లు వచ్చినాయి, కానీ గతంలో ఏం చేశారు మీరు? ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఏ ప్రాంతంకి వెళ్తే ఆ ప్రాంతంలో ఉన్న చెట్లన్నీ నరికిచ్చేశారు. ఏ ప్రాంతం వెళ్తే ఆ ప్రాంతంలో పరదాలు కట్టించేశారు. ఏ ప్రాంతం వెళ్తే అది 10 కిలోమీటర్లు అయినా హెలికాప్టర్లు వెళ్ళారు. మరి నిన్నేమైనా అవన్నీ? ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో ప్రజాధనాన్ని నిరుపయోగం చేస్తూ ప్రజలకు అందుబాటులో లేకుండా తుఫాను పరామర్శించడం కూడా స్టేజ్ కట్టారు, దానికి పరదాలు వేశారు, గ్రీన్ మ్యాట్లు వేశారు. మరి నిన్నేమో అతి సామాన్యుడిలాగా ప్రజల దగ్గరికి వచ్చి డైరెక్ట్గా ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. మీరు ప్రకటించిన నవరత్నాల ద్వారా పేదలకు మంచి జరుగుతుందని ప్రజలు అత్యంత మెజారిటీతో 151 సీట్లు ఇచ్చారు. ఆ తర్వాత మీరేం చేశారు? ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మినిస్టర్లకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఒక 200 మంది సలహాదారులను పెట్టుకున్నారు. మరి ఏం చేశారు? ఆ 200 మంది సలహాదారులు ఏం చేశారు? మీతో పాటు ఉన్న మీరు ఎంతసేపు ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టుకున్నారు. తిట్టటాకాళ్లే, మంచి చేయటాకాళ్లే, చెడు చేయటాకాళ్లే, ప్రతిదానికి వాళ్ళే. మరి వాళ్ళతో గెలిచిపోయారా మీరు? ఇప్పుడు ఏ విధంగా ఆలోచిస్తున్నారో అప్పుడు ఆ విధంగా ఎందుకు ఆలోచించలేకపోయారు? ప్రజల్లో ఎటువంటి మార్పు లేదు. మీ 40% ఓటు బ్యాంకు అలాగే ఉంది. అలాగే మీరు అప్పుడు వెళ్ళినా మిమ్మల్ని చూడటానికి జనాలు వస్తున్నారు, ఇప్పుడు వెళ్ళినా మిమ్మల్ని చూడటానికి జనాలు వస్తున్నారు. జనాలు ఎంత పిచ్చోళ్ళో ఒకసారి ఆలోచించుకోండి. మీరు వస్తున్నారని వాళ్ళు తిండి లేదు, తిప్పలు లేదు, జస్ట్ మిమ్మల్ని చూడాలి అని అన్నీ మానేసి మీకోసం కూర్చుని ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా అంత వేల మంది వస్తున్నారు. వాళ్ళకి యాక్సిడెంట్లు అవుతాయి, సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయని ప్రజలు పోలీసులు బారిగేట్లు పెట్టినా కానీ పోలీసులను పట్టించుకోవట్లేదు, బారిగేట్లు పట్టించుకోవట్లేదు, కేసులను పట్టించుకోవట్లేదు. కానీ ఓన్లీ మా అభిమానం నాయకుడు వస్తున్నాడు అనే పిచ్చి అభిమానంతో వాళ్ళు వస్తున్నారు. కానీ మీరేం చేస్తున్నారు? గెలిచిన తర్వాత ఇవన్నీ మర్చిపోతున్నారు. ఓన్లీ ఫ్లైట్లో తిరుగుతున్నారు, పరదాల్లో కప్పుకుంటున్నారు, పర్యావరణాన్ని నాశనం చేస్తున్నారు. సో భవిష్యత్తులో అయినా ఈ విధంగా ఉండకుండా మీరు గెలవనప్పుడు ఏ విధంగా పనిచేశారో గెలిచినప్పుడు కూడా అదే విధంగా పనిచేస్తే డెఫినెట్గా మీరు అనుకున్నట్టు 30 సంవత్సరాలు మీరు పాలించేవాళ్ళేమో. మీరు ఏదైతే ప్రాజెక్టులు అనుకున్నారో అవన్నీ పూర్తి చేసేవాళ్ళేమో. నిజంగా మీ ద్వారా ప్రజలకి ఇంకా మంచి జరిగిద్దేమో. కానీ మీరు ఎంతసేపు నమ్ముకునేది ఏంటంటే మీ పక్కనున్న సలహాదారుల్ని, మిమ్మల్ని పొగుడుతూ మిగతా వాళ్ళని తిట్టారు ఇద్దరు ముగ్గురు నాయకుల్ని. ఇలా కాదు కదా సార్ మీరు చేయాల్సింది. భవిష్యత్తులో అయినా ఈ విధంగా చేయకుండా నిన్న ఏ విధంగా సామాన్యుల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకున్నారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఉండాలని, మంచి చేయాలని, రాష్ట్రానికి మంచి జరగాలని మీ Rao TV తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారే కాదు, పవన్ కళ్యాణ్ గారు అయినా కావచ్చు, చంద్రబాబు గారు అయినా కావచ్చు, మీరు అధికారంలో లేనప్పుడేమో మీ సొంత డబ్బులు వాడతారు, ఫ్లైట్లు కావచ్చు దేనికైనా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ప్రత్యేక ఫ్లైట్లు వస్తాయి, జనాలకు అందుబాటులో ఉండరు, ప్రతిదానికి హెలికాప్టర్లు వాడతారు. మీరు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అన్నవాళ్ళేగా ప్రతి 10 కిలోమీటర్లకి ఫ్లైట్ హెలికాప్టర్ వేసుకెళ్తున్నాడు అని, మరి మీరు ఎందుకు వేసుకెళ్తున్నారు? అలాగే మీరంతా అసలు ఎక్కడ పాలిస్తున్నారు? ఆంధ్రప్రదేశ్ని పాలిస్తున్నారు. మరి మీరేంటి అంతా హైదరాబాద్లో సెటిల్ అయిపోతున్నారు? ఒకలా బెంగళూరులో సెటిల్ అయిపోతారు, ఒకలా హైదరాబాద్లో సెటిల్ అయిపోతారు. సో సామాన్యుడికి ఒక చోట నుండి ఇంకో చోటుకి వెళ్ళాలంటే చాలా కష్టం. కానీ మీరు మాత్రం ప్రత్యేక ఫ్లైట్లే వాడేస్తారు. ఎందుకు ఇలా ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు? అంటే మీకు ఆంధ్రప్రదేశ్లో ఉంటాక సౌకర్యాలు లేవా, లేకపోతే అక్కడ ఉండలేరా? సో ఒకసారి ఆలోచించండి. మీరు పాలించడానికి, పదోన్నతిగా అనుభవించడానికి ఆంధ్రప్రదేశ్ కావాలా? మీరు ఉంటాక మాత్రం బెంగళూరులో, హైదరాబాద్ కావాలా? ఒకసారి అందరూ ఆలోచించి రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం నిరంతరం ప్రజల్లో ఉంటూ నిరంతరం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సేవ చేయాలని మీ Rao TV తరఫున కోరుకుంటున్నాం.